పహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా భారత సైనిక బలగాలు చేపట్టిన ఆపరేషన్ సిందూర్ భారతదేశం సత్తాను ప్రపంచానికి చాటి చెప్పిందన్నారు కాకినాడ జిల్లా ప్రత్తిపాడు ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ. కూటమి ప్రభుత్వం ఆదేశాలతో ఏలేశ్వరం పట్టణంలో స్థానిక ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ ఆధ్వర్యంలో తిరంగ శాంతియుత ర్యాలీ చేపట్టారు. ఎమ్మెల్యే సత్యప్రభ కూటమి శ్రేణులతో పట్టణంలో మండల పరిషత్ కార్యాలయం నుండి బాలాజీ చెక్ సెంటర్ వరకు దేశభక్తి నినాదాలతో శాంతియుత ర్యాలీ చేపట్టారు. భారత్ ఆర్మీ పాకిస్తాన్ తీవ్రవాదులపై జరిపిన దాడిలో అమరులైన సైనికుల మృతికి పార్టీ శ్రేణులతో కలిసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కశ్మీర్లో అమాయకులను బలి తీసుకున్న పాకిస్తాన్ ఉగ్రవాదులకు తగిన గుణపాఠం చెప్పిన ప్రధాని మోదీ ఆపరేషన్ సిందూర్ విజయవంతం చేసిన త్రివిధ దళాలకు ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. శత్రు దేశంపై ప్రాణాలు లెక్క చేయకుండా పోరాడిన వీర జవాన్లకు సెల్యూట్ చేస్తున్నామన్నారు. తీవ్రవాదుల పట్ల భారత ప్రభుత్వం చేపట్టిన సైనిక చర్యపై హర్షం వ్యక్తం చేశారు. ఆపరేషన్ సిందూర్ పేరుతో జరిగిన యుద్ధంలో భారత్ సాధించిన అతిపెద్ద విజయంగా అభివర్ణించారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ గొల్లపల్లి బుజ్జి, కూటమి నాయకులు సింగిరిదేవి సత్యరాజు, మేడిశెట్టి బాబీ, ఊదిరెడ్డి గోపి, మూది నారాయణస్వామి, వెన్నా శివ, పర్వత సురేష్, బద్ది రామారావు, వివిధ స్వచ్ఛంద సంఘాల నాయకులు, భారీ సంఖ్యలో మహిళలు, పట్టణ పౌరులు, నియోజకవర్గ కూటమి నాయకులు ఈ ర్యాలీలో పాల్గొన్నారు.
ర్యాలీ విచ్చేసిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు, నమస్కారాలు. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
వారందరికీ కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతాభావంతో తలుచుకుని వారందరికీ సెల్యూట్ చేయడం అనేది మనందరి బాధ్యత. అదేవిధంగా ఈరోజు ఈ ర్యాలీలో నాతో పాటు పాల్గొన్న మహిళలు, ఒక మహిళా ఎమ్మెల్యేగా అక్కడ ఉన్న సైనికుల్లో మహిళా సైనికులు అందరికీ కూడా నేను ఈ సందర్భంగా వారందరికీ కూడా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఒక మహిళగా మహిళలు కూడా పోరాటంలో ఎక్కడ తీసిపోరని, సమానంగా ఈ పోరాటం ఈ సైనికులతో పాటు అందరితో పాటు ఈ మహిళా సైనికులు కూడా ఆ యుద్ధంలో పాల్గొని విజయం అందించినందుకు వారందరికీ కూడా ఈ సందర్భంగా నా అభినందనలు తెలియజేస్తూ, పాకిస్తాన్కి హిందుస్థాన్ బలం ఏంటో నిరూపించింది. తప్పకుండా మనందరం కూడా గర్వపడే క్షణం ఇది. వారందరినీ ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున అన్ని ఇక్కడ ఈ కార్యక్రమం నాతో పాలు పంచుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి! వందే మాతరం! వందే మాతరం! జై హింద్!